ఓటిటి వచ్చాక అసలే థియేట్రికల్ బిజినెస్ వెంటిలేటర్ మీద ఉంది. ఇప్పుడు దాన్ని మరింత డేంజర్ జోన్లోకి నెట్టేస్తున్నారు మన నిర్మాతలు. స్టార్ హీరోలు ఉన్నారనే ధైర్యం ఓవైపు, రికార్డ్ బిజినెస్ చేయాలని మరోవైపు, ఈ రెండింటి మధ్య డిస్ట్రిబ్యూటర్లు నలిగిపోతున్నారు. ఎగబడి కొనాల్సిన స్టార్ హీరోల సినిమాల్ని దూరం పెడుతున్నారు బయ్యర్లు. అసలు సమస్య ఎక్కడుంది? దీనిపైనే exclusive story.
Telugu industry business range పెరగడానికి కారణం రాజమౌళి. సినిమా సినిమాకు వందల కోట్ల స్థాయి పెంచేస్తున్నారాయన. అది ఆయనకు బాగానే వర్కౌట్ అవుతోంది కానీ మిగిలిన హీరోలకు కాదు. ముందు సినిమాకు వంద కోట్లొస్తే తర్వాతి సినిమాకు నూట పది కోట్లు బిజినెస్ చేస్తున్నారు. అక్కడే బయ్యర్లకు భయం పుడుతోంది. ఏ సినిమా అయినా నిర్మాతతో పాటు బయ్యర్ కూడా బాగుపడినప్పుడే ఇండస్ట్రీ బాగుంటుంది. అంతేకాని నిర్మాత ఒక్కడే సేఫ్ అయిపోయి డిస్ట్రిబ్యూటర్లను గాలికొదిలేస్తే తిప్పలు తప్పవు. అందరు హీరోల సినిమాలు అలా జరుగుతున్నాయని కాదు కానీ కొన్ని మాత్రం ఇలాగే చేస్తున్నారు. హిట్ అయినప్పుడు ఈ ప్రభావం కనిపించట్లేదు కానీ ఫ్లాప్ అయితే మాత్రం బయ్యర్ పూర్తిగా మునిగిపోతున్నాడు. ఒకప్పుడు నైజాంలో నలభై కోట్లొస్తే అద్భుతం. కానీ బాహుబలి డెబ్బై కోట్లు, ట్రిపుల్ ఆర్ వంద కోట్లు ఈ ఏరియాలో వసూలు చేశాయి. అలాగే సలార్ డెబ్బై కోట్ల వరకు తీసుకొచ్చింది. దాంతో కల్కి, పుష్ప టూ రేట్లు ఆకాశంలోకి వెళ్లాయి. ఇక ఓవర్సీస్లో ఈ రెండు సినిమాలకు తలో వంద కోట్లు నిర్మాతలు కోట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికీ అక్కడ బిజినెస్ క్లోజ్ కాలేదని ప్రచారం జరుగుతోంది. స్టార్ హీరో ఉన్నాడు కాబట్టి ఏరియా ఏదైనా హైయెస్ట్ బిజినెస్ చేయాలని చూస్తున్నారు నిర్మాతలు. ఈ క్రమంలోనే రికార్డ్ రేట్స్ చెబుతున్నారు. డిస్ట్రిబ్యూటర్లు మాత్రం ఆ రేట్ పెట్టడానికి వెనకాడుతున్నాడు. ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్, అల్లు అర్జున్ ఇలా టాప్ హీరోల సినిమాలన్నిటికీ వందల కోట్ల బిజినెస్ జరుగుతున్నా అవి వెనక్కి వస్తాయా లేదా అనే భయం కూడా బయ్యర్లలో అలాగే ఉండిపోతోంది.